హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇదిగోండి మసాలా ప్రిపేర్ చేస్తున్నా. నాటుకోడి పులుసు, రాగి సంగటి టేస్ట్ అదిరిపోతుంది. కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ కదా, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. దానికోసం మసాలా ప్రిపేర్ చేసేస్తున్నాను. చెక్క, లవంగ, ధనియాలు, ఒక యాలక్కాయ, అనాస పువ్వు వేసుకొని మొత్తము కొద్దిగా బిర్యానీ ఆకు కూడా వేసి అలా షాడో ఫ్రై లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. దాన్ని పౌడర్ చేసుకోవాలి. ఇదిగోండి నాటుకోడిలోకి కొంచెం పసుపు, కారం మాత్రమే వేసి కలిపి పక్కన పెట్టాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్లో చేస్తున్నాను, చాలా బాగా వస్తుంది, ట్రై చేయండి. ఆయిల్ వేసుకొని దాంట్లోకి చెక్క, లవంగ, యాలక్కాయ వేసి అది కొంచెం వేగినాక తర్వాత మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసేసుకొని ఎర్రగా బ్రౌనిష్గా వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది పచ్చివాసన పోయినాక మనం పెట్టుకున్న కోడి నాటుకోడి కూరను కూడా వేసుకోవాలి. వేసి సాల్ట్ వేసుకొని ఉడకనివ్వాలండి. నీరు కొంచెం కూడా పోయకూడదు. మన కోడి కూరలో ఉన్న నీరే మొత్తం అంతా ఆ నీటితోనే మొత్తం ఉడికిపోతుంది కూర. అప్పుడే నీసు వాసన రాకుండా ఉంటుందండి. ఎప్పుడు స్టార్టింగ్లో వాటర్ అయితే పోయకూడదు. చూసారు కదా, దానిలో ఉన్న వాటర్తోనే కూర అంతా ఇట్లా ఉడికిపోయింది. చూసారు కదా, వాటర్ అంతా లేకుండా అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి మనం తగిన వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది నాటుకోడి పులుసు కదండి, అందుకని మనకి పులుసు ఎక్కువ కావాలి కాబట్టి నేను టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. అదే గ్రేవీ లాగా కొంచెం చేసుకుంటే కర్రీ లాగా అయితే మనం ఇంత వాటర్ పోయొద్దండి, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మనకి పులుసు ఎక్కువ కావాలి కాబట్టి రాగి సంగటిలోకి, అందుకే టూ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలోకి ఒకసారి మనం ఉప్పు కారాలు చూసుకొని ఈ కండిషన్లో ఇప్పుడు మనం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ వల్ల టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది, చాలా బాగుంటుంది బాగుంటుంది ట్రై చేయండి. ఇంతేనండి, కూర ఒక పది నిమిషాలు ఉంచేసి దించేసుకుంటే మన నాటుకోడి పులుసు రెడీ. ఇప్పుడు రాగి సంగటి చూసారు కదా, ఒక గ్లాసు వాటర్ని కడిగి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసి కుక్కర్లో పెట్టాను రైస్. అది ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దానిలోకి సాల్ట్ వేసుకొని ఒక గ్లాసు రాగి పిండిని యాడ్ చేసి కొంచెం సేపు మూత పెడుతున్నాను. ఎందుకంటే ఆ ఆవిరికి కొంచెం పచ్చివాసన అనేది పోతుంది రాగి పిండి. దాన్ని మొత్తం కలిపేసి ఒక పది నిమిషాలు లాగే ఉండలు చేసుకోవటమేనండి. ఇంతేను, రాగి ముద్దలు రెడీ అయిపోయినాయి, మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడిగా తింటే అదిరిపోతుంది. ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంతే ఈ వీడియో. Bye friends.